మీరు తిరుపతి వెళ్తున్నారా? రైల్లో టికెట్ బుక్ చేసుకున్నారా? తిరుపతిలో దిగాక రైల్వే స్టేషన్ను చూసి కంగారు పడుతున్నారా? ఏదో సర్దుకొని railway station నుంచి బయటపడితే చాలని అనుకునేవారా? అయితే మీకోసమే ఈ స్టోరీ. తిరుపతి railway station రూపురేఖలన్నీ మారుతున్నాయి. ఎయిర్పోర్టులా వసతులు కల్పిస్తున్నారు. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచ నలుమూలల నుంచి నిత్యం ప్రయాణికులు తిరుపతికి వస్తుంటారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే వేలాది మంది భక్తుల్లో ఎక్కువ మంది రైళ్ల ద్వారానే రాకపోకలు సాగిస్తుంటారు. వేలాదిగా తరలివచ్చే భక్తులకు సరిపడా సౌకర్యాలు తిరుపతి రైల్వే స్టేషన్లో లేకపోవడంతో దశాబ్దాలుగా ఇబ్బందులు తప్పలేదు. నగరం నడిబొడ్డులో railway station ఉండడంతో విస్తరణకు అనేక ఆటంకాలు ఎదురయ్యాయి. దీనికి తోడు రైల్వే శాఖ నుంచి నిధుల కొరత అభివృద్ధికి మరో అవరోధంగా మారింది. మొత్తం మీద తిరుపతి మీద దృష్టి సారించిన రైల్వే శాఖ 300 కోట్ల రూపాయలకు పైగా ఖర్చుతో తిరుపతి రైల్వే స్టేషన్ను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దుతున్నారు. ఇందులో భాగంగా పాత నిర్మాణాన్ని పూర్తిగా తొలగించేశారు సిబ్బంది. సౌత్ టెర్మినల్ భవనంతో పాటు 6 ప్లాట్ఫామ్ విస్తరణ పనులు, 24 ఎస్కలేటర్లు, 22 లిఫ్ట్లు నిర్మాణ పనులు పూర్తయి ప్రయాణికులకు అందుబాటులోకి వస్తున్నాయి. వీటితో పాటు రాష్ట్రంలోని అతిపెద్ద విశాలమైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు అందుబాటులోకి రానున్నాయి. అలాగే 35 అడుగుల విస్తీర్ణంలో నిర్మాణం కానున్న ప్లాట్ఫామ్లపైన హోటళ్లు, ఇతర కమర్షియల్ నిర్మాణాలు వస్తున్నాయి. అంతర్జాతీయ railway station అందుబాటులోకి వచ్చిన వెంటనే 1.5 లక్షల మంది ప్రయాణికులకు సౌకర్యం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. మొదటి దశ విస్తరణ పనులను దక్షిణ మధ్య రైల్వే శాఖ ఉన్నతాధికారులు పరిశీలించారు. సౌత్ టెర్మినల్ భవనంతో పాటు ఇతర పనులు అనుకున్న సమయానికన్నా ముందుగానే పూర్తి చేస్తామంటున్నారు అధికారులు. మరోవైపు రైల్వే శాఖకు ఇబ్బందిగా ఉన్న స్థల సమస్య టీటీడీ చొరవతో పరిష్కారమైంది. railway station పక్కనే ఉన్న టీటీడీకి చెందిన స్థలాన్ని రైల్వే అభివృద్ధికి కేటాయించడంతో ఇబ్బందులు తొలగిపోయాయి. మొదటి దశ పనులు పూర్తయి మే నెల నుంచే ప్రయాణికులకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయి. మరో 6 నెలల్లో నార్త్ టెర్మినల్ భవనాన్ని కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు. మూడవ దశలో సౌత్, నార్త్ టెర్మినల్ భవనాలను 10 అంతస్తులకు పెంచుతున్నట్లు అధికారులు తెలిపారు. తద్వారా 30 ఏళ్ల వరకు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు లభిస్తాయని రైల్వే శాఖ అధికారులు అంటున్నారు.
సౌత్ బిల్డింగ్ ఇప్పుడు మే జూన్ కల్లా ఓపెన్ అవుతుంది. అదేవిధంగా north building next year May June కల్లా ఓపెన్ అవుతుంది. టోటల్ దాన్ని అంత కంప్లీట్ అయితే ఫేజ్ 1 అంటారు. దాంట్లో 300 crores sanction చేశారు. ఎవ్రీ ప్లాట్ఫామ్ 6 ప్లాట్ఫామ్స్ లిఫ్ట్ ఎస్కలేటర్స్తో లింక్ అయి ఉంటుంది. మనకు ప్యాసింజర్స్ ఇప్పుడు 80,000 నుంచి 90,000 మంది వస్తూ పోతుంటారు. ఇవన్నీ ఎక్స్పాండ్ అయితే 1,50,000 వరకు ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఇవన్నీ కంప్లీట్ అయితే ప్యాసింజర్స్కి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఎవ్రీథింగ్ స్టేషన్ సర్వేలెన్స్లో ఉంటుంది.
ప్రయాణికులతో పాటు పార్కింగ్ సదుపాయంపైన ప్రత్యేక దృష్టి సారించారు. 200 కార్లు, 300 స్కూటర్లు ఒకేసారి పార్కింగ్ చేసేలా నిర్మాణ పనులు పూర్తయ్యాయి. railway station ప్రధాన ద్వారంతో పాటు ట్రాఫిక్ కష్టాలను అధిగమించేందుకు రాయల చెరువు రోడ్డు నుంచి ప్రయాణికులు వచ్చి వెళ్లే విధంగా ఏర్పాట్లు జరిగాయి. భవిష్యత్తులో తిరుపతి బస్టాండ్ railway స్టేషన్ను అనుసంధానం చేసే విధంగా రూపకల్పన చేశారు.